కీర్తనల గ్రంథం 124వ అధ్యాయం మొదటి వచనం. మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించినట్లు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మొదటి 3 వచనాలు మనం చదివినట్లయితే 124వ కీర్తనలో, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల, వారి ఆగ్రహము మనపైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసిందురు. ప్రియులు గమనించాలి, ఇక్కడ తోడు లేకుండా మానవుడు జీవించలేడు. తతిమ్మ సృష్టి అంతా కూడా మరి యొక్క తోడు లేకుండా తమ తమ జీవితాన్ని జరుపుకోగలవు. కానీ మానవుడు అలా జీవించలేడు. మనం పిండంగా ఉన్నప్పుడు మనకు మాతృమూర్తి తోడు, ఎదుగుతూ ఉండగా నేస్తాల తోడు, యువదశలో ఉండగా సతీమణి తోడు, వృద్ధాప్యంలో ఉండగా పిల్లల తోడు. తోడు లేకుండా మానవుడు ఉండగల స్థలం సమాధి ఒక్కటే. తోడు అంటే కలిసి ఉండటం అని అర్థం. తోడు గల వారికి అభయము ఆదరణ లభిస్తాయి. సర్వకాలం ఎడబాయినటువంటి తోడు దేవుడొక్కడే. ఒక్క పాపంలో తప్ప దేవుడు అన్ని అనుభవాల్లోనూ ఎడబాయనని చెప్పి మరి తోడు దేవుడొక్కడే. నీవు తోడయ్యున్న యెడల చాలు, యేసు నిత్యము నాకది మేలు అనేటువంటి కీర్తన ఇమ్మానుయేలు అనువరానికి చక్కని వ్యాఖ్యానం. దావీదురాజు దివ్యగానం చేస్తూ గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడయ్యుందువు అని తన యొక్క స్వానుభవాన్ని వ్యక్తం చేశాడు దావీదు మహారాజు. ఆయన అనగా దేవుడు తోడు లేకపోతే మనం జీవించలేము. డాక్టర్ ABM గమనించాలి. ఎప్పుడైనా ఈ ప్రశ్నలను మరి ఈ ప్రశ్న మనలను మనం వేసుకున్నామా? నిజంగా ఆయన మనకు తోడై ఉండకపోతే ఎన్ని ప్రమాదాలు మనల్ని మరి ఎన్ని ఇబ్బందులు మనకు కలిగి ఉండేటువంటివో. దేవుడు తన పిల్లలకు తోడుగా ఉండేటువంటి దేవుడు. సర్వకాల సర్వ పరిస్థితుల యందు కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనకు తోడు దేవుడొక్కడే. గాఢాంధకారములో సహితము మనలను విడువని ఎడబాయని దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. ఇదిగో యుగ సమాప్తి కొరకు సదాకాలం నేను మీతో ఉన్నాను అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మరి దేవుడు మనతో చెప్తున్నాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి సంఘటన, అద్భుతమైనటువంటి విషయం.
మనకు దేవుడు తోడు లేకపోతే ఎన్ని ప్రమాదాలు జరిగేవి. ఆ ప్రమాదాలను గురించి దావీదు ప్రస్తావించాడు. యెహోవా మనకు తోడై ఉండని యెడల అనేటువంటి మాట 124వ కీర్తనలో దావీదు రెండు సార్లు ఉపయోగించాడు. కీర్తన గ్రంథం 121, కీర్తన గ్రంథం 124 అధ్యాయం 1వ వచనం, 124 అధ్యాయం 3వ వచనం, అంటే ఒకే అధ్యాయంలో 1, 3 వచనాల్లో ఆ యొక్క మాట ఉపయోగించాడు ఆయన. ఆయన తోడు మనకు లేకపోతే 3 ప్రమాదాలకు మనం గురి అవుతాం. ఆయన తోడు మనకు లేకపోతే మనం 3 ప్రమాదాలకు గురవుతాం. చూద్దాం ఇక్కడ ఏమిటి అని చూసినట్లయితే, నెంబర్ 1, మనుష్యులు. వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఇందురు. మనుషులు క్రూరులు. ఎవరో అన్నారు, తేలుకు కొండిలో విషముంటుంది, అంటే తేలుకు తోకలో విషముంటుంది, పాముకు కూరలో విషముంటుంది, అంటే పాముకు తలలో విషముంటుంది. కానీ మనిషికి తల తోక కాకుండా నిలువెల్లా విషమే. అర్థమైందా? తేలుకేమో తోకలో విషముంటుంది, పాముకేమో తలలో విషముంటుంది, కానీ మనిషికి నిలువెల్లా విషమే. ఇది నిజంగా వాస్తవమే కదా. యేసుక్రీస్తు ప్రభువారిని మరి సిలువుకు అప్పగించినప్పుడు మనుషుల స్వభావం ఎంత క్రూరమైందో మరెంత కఠినమైందో మనకు రుజువైంది. పిల్లలు గమనించాలి, దేవుడు మనకు తోడు లేకపోతే ఈ మనుషుల యొక్క ఆగ్రహము మన మీద రవులుకుని ఉండేది. ఆయన మనకు తోడు లేకపోతే వారు మనల్ని ప్రాణంతోనే మింగేసుందురు. దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి మనుషులకు అప్పగించనటువంటి యెహోవాకు మనం కృతజ్ఞతలు. అప్పగించలేదు, అప్పగించుంటే మింగెదురు. ఆయన తోడు, ఆయన నీడ మనకు లేకపోతే ఎప్పుడూ మనం నాశనమయ్యేటువంటి వారం కదంటారా? ఖచ్చితంగా. హల్లెలూయా. మరి ప్రార్థించినప్పుడు చెప్తున్నారా, దేవా నీ తోడు కొరకు నీకు వందనాలని కృతజ్ఞతలు చెల్లిస్తున్నారా దేవునికి? చెప్దాం ఒకసారి అందరం కూడాను. హల్లెలూయా. దేవా నీ తోడు కొరకు వందనాలు యేసయ్యా, నీవు మాకు తోడునందుకు వందనాలు యేసయ్యా, యుగ సమాప్తి వరకు మాతో ఉన్నందుకు వందనాలు యేసయ్యా, thank you Jesus చెప్తున్నారా? Thank you Jesus అని చెప్తున్నారా? చెప్పండి మరి. దేవుడు మనకు తోడు ఉన్నాడు కాబట్టి ఈ రోజున ఇన్ని భయంకరమైన పరిస్థితుల్లో మనం బ్రతికి బట్టకట్టాము. హల్లెలూయా. ఎంతో భయంకరమైన మనుషుల మధ్య మనం జీవిస్తూ ఉన్నాం, భయంకరమైన స్థితుల్లో మనం జీవిస్తున్నాం అంటే కారణం దేవుడు మనకు తోడున్నాడు. ఈ సత్యం మీరు గ్రహించినా గ్రహించకపోయినా, అనుభవించినా అనుభవించకపోయినా దేవుడు మనకు తోడున్నాడు అన్నదానికి గుర్తు ఏంటంటే ఈ రోజున మనం సజీవ లెక్కల్లో ఉన్నాం.
ఇన్ని సమస్యల్లో కూడా మనం సజీవ లెక్కల్లో ఉన్నాం, జయిస్తున్నామంటే దేవుడు మనకు తోడున్నాడు. ఈ మనుషుల మధ్యలో మనం జీవిస్తున్నాము. నిలువెల్లా విషపూరితమైనటువంటి మనుషుల మధ్య, తల తోక కాకుండా నిలువెల్లా విషంతో నిండిన మనుషుల మధ్య, సమాజం మధ్య మనం నివసిస్తూ ఉన్నామంటే కేవలం దేవుని కృప. హల్లెలూయా. నమ్ముచున్నారా? దేవునికి స్తోత్రం. కాబట్టి thank you Jesus అని చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ 124వ కీర్తన 4వ వచనం చూసినట్లయితే, జలము మనలను ముంచివేసి ఉండెను. నెంబర్ 1 మనుషులు, నెంబర్ 2 జలము. ఇక్కడ జలము మనల్ని ముంచివేసి ఉండునంట. ఇక్కడ మొదట మనుషుల విషయం దావీదు ప్రస్తావించాడు. యెహోవా మనకు తోడై ఉండకపోతే మనుషులు మనల్ని ప్రాణంతోనే మింగివేసి ఉందిరన్నాడు. రెండోది అలాగే జలముల విషయం దావీదు ప్రస్తావిస్తూ ఉన్నాడు. యెహోవా మనకు తోడై ఉండని యెడల జలములు మనల్ని ముంచివేసి ఉండినంట. ఎన్నో పర్యాయాలు జలముల నుంచి మనం తప్పించబడ్డాము, ప్రవాహం నుంచి మనం తప్పించబడ్డాము, తుఫానులో కూడా చిక్కుకొనకుండా, వర్షపాతానికి చనిపోకుండా యెహోవా కాపాడాడు. ఎన్నో సునామీలు ఎన్నట్ల నుంచాను. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని కృతజ్ఞతలు చెప్తున్నామా? ఎలాగా? దేవా, యెహోవా, యేసయ్యా, జలములు మమ్ములను ముంచి వేయకుండా మీరు మమ్మల్ని రక్షించారు. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు కృతజ్ఞతలు, యేసయ్యా మీకు thank you Jesus చెప్తున్నారా? చెప్పండి మరి. ఎన్ని సునామీలు, ఎన్ని భయంకరమైన పరిస్థితులు, ఎన్ని తుఫాన్లు, ఎన్ని వచ్చినాయి, ఎన్ని దేశాలు, ఎన్ని రాష్ట్రాలు జలమయమైపోయినా కూడా దేవుడు ఈరోజు నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచాడంటే thank you Jesus. జలముల నుంచి కాపాడినందుకు వందనాలు. జలములు మమ్మల్ని ముంచివేయకుండా మీరు మమ్మల్ని రక్షించినందుకు, సంరక్షించినందుకు వందనాలు. Thank you Jesus. హల్లెలూయా. చెప్తున్నారా? చివరిగా మూడోది ఏంటంటే ఘోషించు జలములు, ఘోషించు జలములు. 124వ కీర్తన 5వ వచనంలో, యెహోవా మనకు తోడై ఉండని యెడల ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండును. కీర్తన 124:5. ఇక్కడ గమనించాలి, మొదట మనుషులు, రెండవదిగా జలములు, మూడవదిగా ఘోషించు జలములు. చివర ప్రస్తావించబడినటువంటిది భయంకరమైనటువంటిది. ప్రవాహములై ఘోషించు జలములతో ఎంత ప్రమాదమో సునామీ విషయంలో మనం ప్రత్యక్షంగా చూడగలిగాం. కొన్ని లక్షల మందిని ఈ యొక్క సునామీ ప్రవాహం పొట్టన పెట్టుకుంది. మనుషులు, భవనములు, వృక్షములు జలసమాధి కావడం మనం కనులారా చూసాం. అటువంటి బీభత్సం నుంచి యెహోవా మనలను తప్పించాడు. ఆయనకు కృతజ్ఞతలు చెల్లిందా మనమంతా కూడా. మట్టి పాలు కాకుండా పట్టి రక్షించాడు, సంరక్షించాడు. నిజంగా ఒకవేళ అటువంటి సునామీలో కొట్టుకుని పోయి ఉంటే నీ పరిస్థితి, నా పరిస్థితి ఏమయ్యేది? కానీ ఈ రోజున సజీవ లెక్కలో మనం ఉన్నామంటే కేవలం దేవుని కాపుదల, దేవుని తోడు, ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున మనం సజీవ లెక్కలో ఉన్నాం.
ఈ సత్యాన్ని మీరు గ్రహించారా? కాబట్టి ఈ యొక్క 124వ కీర్తన ముగింపులో కీర్తనాకారుడైనటువంటి ఈ కీర్తన రచయిత అయినటువంటి దావీదు గారు, దావీదు మహారాజు గారు మరికొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్తూ ఉన్నాడు. ఇవి కృతజ్ఞత పలుకులు, thanks giving అన్నమాట. వారి పండ్లకు మనలను వేటగా అప్పగించని యెహోవా స్తుతినందునుగాక. 124 కీర్తన 6వ వచనం. ఎంత బాగుందండి మాట. వారి పండ్లకు అంటే ఏదో మరి మృగాల్లాగా కనిపిస్తున్నారు, మనుషులు మింగేసేటువంటి వారు, తినేసేటువంటి వారుగా. అటువంటి వారి పండ్లకు మనల్ని వేటగా అప్పగింపనటువంటి యెహోవా స్తుతినందునుగాక అంటున్నాడు. దావీదు హృదయం ఎప్పుడు కూడా కృతజ్ఞతతో నిండి ఉంటుంది. దావీదు దేవునికి వందనములు చెప్పకుండా ఎప్పుడూ ఉండలేడు. వింటున్నారా? కనీసం రోజుకు ఒక 10 సార్లు అన్నా thank you Jesus అని చెప్పగలుగుతున్నారా? కనీసంలో కనీసం కృతజ్ఞతతో నింపబడాలి మన హృదయం ఎప్పుడు కూడాను. మన మనసు ఎప్పుడు కూడా కృతజ్ఞతతో నింపబడాలి. మన ఆలోచనలు ఎప్పుడు కూడా కృతజ్ఞతతో నింపబడాలి. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. Thanks giving is a weapon. అదొక ఆయుధం. ఎవరైతే కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెప్తూ ఉంటుంటారో, thank you Jesus అని చెప్తూ ఉంటుంటారో, అద్భుతాలు వాళ్ళను వెంబడిస్తాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దావీదు హృదయం ఎప్పుడు కూడా ఎప్పుడు ఆ యొక్క కృతజ్ఞతతో నిండిపోయి ఉంటుంది అంటండి. దావీదు దేవునికి వందనాలు చెప్పకుండా ఎప్పుడూ ఉండలేదంటండి. పక్షి తప్పించుకొనినట్లు మన ప్రాణం వేటకాండ్ర ఊరి నుంచి తప్పించుకొని ఉన్నది. 124 కీర్తన 7వ వచనంలో అంటున్నాడు. మనుషుల క్రూరత్వంలో ఈ యొక్క కీర్తన ప్రారంభమయ్యి కృతజ్ఞతతో ముగియడం అనేటువంటిది ముదావహం. యెహోవా నామం వలననే మనకు సహాయం కలుగుచున్నది. చూసారా ఏ విధంగా ప్రారంభించబడి ఏ విధంగా ముగించబడుతుంది ఈ యొక్క మరి ఈ యొక్క కీర్తన. యేసుక్రీస్తు ప్రభువారు జీవించి ఉన్నటువంటి కాలంలో పిలాతు గలలీయులైనటువంటి కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను. ఆ కాలాన్ని అక్కడ ఉన్నటువంటి కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా ఆయన వారితో, గలలీయులు అట్టి హింసలు పొందినందున వారు అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? మారు మనసు పొందని యెడల మీరందరూ కూడా అలాగే నశింతురు. లూకా సువార్త మీరు 13వ అధ్యాయం మొదటి 3 వచనాలు చదివినట్లయితే ఈ యొక్క విషయాన్ని మనం అక్కడ గ్రహించగలుగుతాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇవి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రత్యక్షమైనటువంటి పలుకులు. అనగా భూలోక రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభువారు మరి మానవ రూపంలో నివసించినప్పుడు ఆయన స్వయంగా పలికినటువంటి పలుకులు ఇవన్నీ కూడాను.
ఒకవేళ ఈ రోజున మనం సజీవ లెక్కలో ఉన్నాం కాబట్టి బ్రతుకున్న వాళ్ళందరూ గొప్పోళ్ళు, చనిపోయిన వాళ్ళందరూ చెడ్డోళ్ళు అనేటువంటి ఆ నిర్ణయానికి రాకుండా ఎప్పుడు కూడాను బ్రతికినటువంటి మనమంతా పుణ్యాత్ములు, చచ్చిపోయిన వాళ్ళు పాపాత్ములు ఇలాగని కాదు. కానీ కేవలం ఈ రోజున మనం బ్రతికున్నామంటే అది దేవుని కృప. మరి చాలామంది చనిపోయారు కరోనా వైరస్లో, లేకపోతే అనేక సమస్యలతో సేవకులు కూడా చనిపోయారు. కాబట్టి వాళ్ళు పాపాత్ములని కాదు, బ్రతికామని చెప్పి మనం పుణ్యాత్ములని కాదు. కానీ ఈ రోజున మనం బ్రతికినా చనిపోయినా ఏం చేసినా కూడా అంతా కూడా దేవుని కృప వల్ల మనం సజీవ లెక్కలో ఉన్నాం. మారు మనసు పొందకుండా చనిపోతే ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. మారు మనసు పొంది చనిపోయినటువంటి వారంతా కూడా దేవుని సన్నిధిలోకి వెళ్తారు. కాబట్టి ఒకవేళ ఇంతవరకు మీరు దేవుని అంగీకరించలేనట్లయితే, దేవుని స్వీకరించలేనట్లయితే మరి ఇదే అనుకూల సమయం. మారు మనసు పొంది రక్షించబడి మరి ఆ యొక్క నశించబడినటువంటి వారి గుంపులో కాకుండా మరి నశించకుండా మరి పరలోక రాజ్యం వెళ్ళేటువంటి వారి గుంపులో చేర్చబడాలంటే ఖచ్చితంగా నమ్మి బాప్తిసం పొందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క కీర్తనలో ఉన్నటువంటి ఈ యొక్క ముఖ్యమైనటువంటి 3 విషయాలు ప్రతి వారు గ్రహించి, మరి దేవుడు తోడు లేకపోయినట్లయితే మనుషులు మనల్ని ఏం చేద్దరంటండి, మృంగివేద్దరంట, జలములు మనల్ని ముంచివేసినంట, మరి ఘోషించు జలాలు మనల్ని ఏం చేస్తాయంటే ప్రాణాల మీదుగా పొర్లి పారిపోయినంట. కాబట్టి ఇవేమి జరగకుండా ఉన్నాయంటే కారణం ఏంటి? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున సజీవ లెక్కలో ఉన్నాం. ఈ విధంగా దేవుని మనం స్తుతించగలుగుతున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రతి వారు కూడా దేవుడి తోడును గుర్తించి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉన్నాను, మీకు తోడై ఉన్నాను అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. చాలామంది నేను ఒంటరిని, నాకు ఎవరు లేరు అనేటువంటి మాటలు పలుకుతుంటుంటారు. ఖచ్చితంగా దేవుడు మనకి తోడుగా ఉన్నాడని గుర్తించి మనం ముందుకు వెళ్దాం. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ఆమేన్.